హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Aruna Creations. Friends, ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే నేను షాపింగ్కి వచ్చానండి. షాపింగ్ చేద్దామని. ఏదో పెద్ద షాపింగ్ అనుకుంటారు, చిన్న షాపింగ్ విశాల్ మార్ట్కి వచ్చామాట. సో ఎందుకు వచ్చాను ఏంటనేది వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. సో వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇచ్చేయండి. సో మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఇంకా ఇప్పుడు షాపింగ్కి ఎందుకు వచ్చామంటే నాకు 5th month ఎండింగ్లో ఉందండి ప్రజెంట్. డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా టైట్గా అయిపోతున్నాయి అన్నమాట. సో పొట్ట పెరుగుతున్న కొద్దీ మనకి డ్రెస్సెస్ అనేవి టైట్ అవుతాయి కదా. నా టాప్స్ అవనివ్వండి, చుడీదార్స్ అవనివ్వండి, అన్నీ కొంచెం టైట్గా అయిపోతున్నాయి. సో అందుకనే కొంచెం ఒకటి కాటన్ డ్రెస్ లూజ్గా XXL size ఏదైనా ఉంటే తీసుకుందామని చెప్పి వచ్చాను. అలానే హనీకి ఒక పార్టీ వేర్ ఫ్రాక్ తీసుకుందామని చెప్పి విశాల్ మార్ట్కి వచ్చామన్నమాట. ఇంకా ఒకటే ఒకటి కొనుక్కోవాలని మైండ్లో పెట్టుకుని వస్తాను ఇంటి దగ్గర నుంచి. కానీ షాపింగ్కి వచ్చాక ఎంత షాపింగ్ చేస్తానో, షాపింగ్ అయ్యి బిల్లు చూస్తే తెలుస్తుంది అన్నమాట. ఎందుకు ఎందుకు చేశానని షాపింగ్ అయిపోయి ఇంటికి వెళ్ళాక ఆలోచిస్తాను అనమాట. యాక్చువల్గా లేడీస్ మెంటాలిటీ అలానే ఉంటుందండి. షాపింగ్ అంటే మాత్రం అదొక హ్యాపీనెస్, అసలు ఖర్చు తెలియకుండానే కొనేస్తూ ఉంటాం అన్నీ కూడా. నేనైతే అంతే, కానీ మ్యాక్సిమం తగ్గించుకుంటాను, ఎక్కువ ఖర్చు పెట్టకూడదని అనుకుంటాను. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అవి తీసుకున్నాను హనీకి, నాకు మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, పోనీటైల్ వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పి. హనీ అయితే వాళ్ళ డాడీ ఒక ఫ్రాక్ సెలెక్ట్ చేశారండి హనీకి, పార్టీ వేర్ చాలా బాగుంది. ఇంకా హనీ కూడా సో వీళ్ళు బట్టలు ఎంచుతున్నారు, మా మమ్మీ ఎంచుతుంది, డాడీ ఎంచుకుంటున్నారు, నేను ఎందుకు ఎంచుకోకూడదని చెప్పి తను కూడా స్టార్ట్ చేసింది మాట బట్టలు ఎంచడం. ఇప్పుడు ఎంచుకుంది గౌన్లు ఏవో తీసుకున్న బాను, స్వెటర్లు తీసిందండి. సో ఈ సీజన్కి మంచిదే, కానీ దానికి ఆల్రెడీ ఉన్నాయి స్వెటర్స్, కానీ నాకు ఇవే కావాలి ఇవే కావాలని పట్టుబట్టింది మాట. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నారుగా, తను పట్టుబట్టిందే. కూతురు ఏంటంటే తండ్రి అదేనండి. అంటే మా ఆయననే కాదు, ఏ ఇంట్లో అయినా కూతురు అంటే చాలా ముద్దు, అదొక ప్రేమ మాట చాలా ఎక్కువగా ఉంటుంది తండ్రులకి. సో ఇంకా అలానే మా ఆయన కూడా హనీ ఎప్పుడు కూడా, ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా ఏం కొనమంటే అదే కొంటారు, వద్దు అని మాత్రం చెప్పరు. చెప్పిన ఒకవేళ వినకపోతే సర్లే తన ఎందుకు ఏడిపించడం బాధ పెట్టడం అని చెప్పి వెంటనే ఇంకా తను ఏదంటే తీసుకుంటారన్నమాట. ఇంకా ఇప్పుడు ఎందుకు జర్నీ, ఈ టైంలో ఎందుకు జర్నీ అని చెప్పి అనుకుంటారేమో మీరు. సో మనకి నార్మల్గా 5th month ఎండింగ్లోని టిఫా స్కాన్ అనేది చేయించుకుంటామండి. అంటే మన సైడు విజయనగరం అని, విశాఖ, శ్రీకాకుళం ఇటు సైడ్ అందరూ కూడా. సో ఇక్కడ నేను టిఫా స్కాన్ కోసం అని వెళ్తే ఇక్కడ ఎవరికి తెలియదు అంట అసలు టిఫా స్కాన్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. నేను మా ఓనర్ ఇప్పుడు ఉంటున్నాం కదా, ఆ ఓనర్కి అడిగాను అనమాట. ఆవిడకి ఇద్దరు పిల్లలండి, సో వాళ్ళు చేయించుకుని ఉంటారేమో కదా ఇక్కడ అని చెప్పి తెలుస్తుందేమో అని అడిగితే, టిఫా స్కాన్ అంటే ఏంటి అని అడుగుతుంది ఆవిడ. సో నాకు అర్థమైంది, సో ఇంక ఇవి ఇక్కడ ఎవరికి చెయ్యరేమో అని చెప్పాను. సో ఇక్కడ ఎవ్రీ మంత్ అంటే ప్రతీ నెల అల్ట్రాసౌండ్ స్కాన్ తప్ప టిఫా స్కాన్ అనేది ఏమి మాకు ఉండదు అని చెప్పి అన్నారన్నమాట. ఇంకా మనకి తెలిసిన తర్వాత చేయించుకోకుండా ఉంటే ఆ డౌట్ అనేది మనకు మైండ్లో ఉండిపోద్దండి, హ్యాపీగా ఉండలేము, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకు ఏదైతే అది అయ్యింది వెళ్ళి చేయించుకొని వచ్చేద్దామని చెప్పి నేనైతే డిసైడ్ అయిపోయాను. కానీ మా హస్బెండ్కి లీవ్స్ అయితే దొరకలేదు మాట. సో ఇంకా నేను హనీయ వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా ఈ టైంలో తను తీసుకొని నేను వెళ్ళడం అంత సేఫ్ కాదు, అంటే తను ఉండదు మాట, చిన్నపిల్లలు కష్టం కదా, నేను ఈ టైంలో చూసుకోవడం కష్టం అని చెప్పి ముందు రోజు కిరణ్కి కాల్ చేసి రమ్మన్నారు మా ఆయన. కిరణ్ మరిది తెలుసు కదా, వచ్చారన్నమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి. సో మేము అందరం కలిసి ఇలా వచ్చాం షాపింగ్కి. టిఫా స్కాను మనకి చేయించుకుంటే మంచిదండి 5th month ఎండింగ్లో, ఎందుకంటే ఏవైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి తెలుస్తాయి. మనం వెంటనే దానికి అంటే క్యూర్ ఉందా లేదా ఏంటి అని ఒక స్టెప్ మనం వెయ్యొచ్చు. బోన్స్, బేబీ బోన్స్ అవనివ్వండి, హార్ట్ బీట్, హార్ట్, లంగ్స్ మొత్తం అన్నీ, ఈ వెన్నుముక మొత్తం అన్నీ మనకి డీప్గా స్కాన్ చేసి చూస్తారన్నమాట, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటని చెప్పి మనకు అవన్నీ కూడా టిఫా స్కాన్లో తెలుస్తుందండి. సో అందుకని టిఫా స్కాన్ అనేది చేస్తారు. పిల్లలకి పోలియో అలాంటివి కొంతమందికి పుట్టుకతో వస్తాయి కదండి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మనకి టిఫా స్కాన్లో తెలుస్తాయి అన్నమాట. ఇంకా మనకు ఆల్రెడీ ఒకటి చేయించుకున్నాం, ఇప్పుడు చేయించుకోకుండా ఉంటే ఆ టెన్షన్ అనేది ఉండిపోద్ది. సో ఇంకా అందుకనే ఏదైతే అది అయ్యింది వెళ్ళి చేయించుకుందాం అని చెప్పి నేనైతే అనుకున్నాను. యాక్చువల్గా మా అక్క మా ఆయన వాళ్ళు ఏమన్నారంటే పండక్కి ఎలాగా వెళ్ళాలి కదా ఊరు, అప్పుడు చేయించుకుందాం అని చెప్పి అన్నారన్నమాట. కానీ అప్పటికి నాకు 7వ నెల వచ్చేస్తుందండి. 7వ నెలలోని అంటే నార్మల్గా అయితే 5th month ఎండింగ్లో చేస్తారు, ఎందుకంటే అప్పుడు ఒకవేళ ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుందని. సో 7th month వచ్చేసరికి అప్పుడు మనం చేయించుకున్న యూజ్ ఉండదు. సో నేను అంతవరకు ఆ టెన్షన్ డౌట్తో, అంటే టెన్షన్ కాదు చిన్న డౌట్ అనేది ఉండిపోద్ది మనకి, తెలియకపోతే ఏ ప్రాబ్లం, టిఫా స్కాన్ మనకు అంటే ఏంటో తెలియకపోతే ఏ ప్రాబ్లం ఉండదు, తెలిసిన తర్వాత అయితే ఉండలేం కదా. నేనైతే అస్సలు ఉండలేనండి. సో ఇది ఫ్రెండ్స్ ఇంక వీడియో అయితే ఇంక మేము ఇలా షాపింగ్ చేస్తున్నాము. జగదీష్ అన్నయ్య సిరి వదినకి కాల్ చేసామన్నమాట, వాళ్ళు కూడా వచ్చారు. చూడండి నేను ఇప్పుడు వీడియో <laughs> చేస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు లోపల బేబీ అనేది కదులుతుందండి. సో నేను <laughs> తెలుస్తున్నాయి నాకు ఆ మూమెంట్స్ ఏంటి 5th మంత్లో తెలుస్తాయంటే తెలుస్తాయండి.
అలాగే
అన్నీ ఇక్కడ
ఇది బాగా ఉంది, ఫ్రైడ్ రైస్ బాగా ఉంది.
వెజ్జా?
వెజ్ కాదు, ఫ్రైడ్ రైస్ ఉందా?
అన్నీ తినన్య మరి దారుణం అన్నయ్య, మనీ తిన్నందుకు కూడా.
ఇంకా అందరం కలిసి ఇంటికి వచ్చామండి. మా ఆయన అయితే ఇక్కడ అమర్పాలి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అయితే పార్సల్ తెచ్చేసారన్నమాట. సో మేము అందరం నాన్ వెజ్ తిన్నాము. సిరి వదిన ఒక్కతే పాపం వెజ్ తిన్నది. కార్తీక మాసం కదా, మాకైతే అలాంటివి ఏమి ఉండవు. సో వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.